అరే రే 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 Megastar Chiranjeevi పుట్టినరోజు ఏడు కొండల ఎంకన్నకు తలకాయ నొప్పి తెచ్చనేముల్లా నీ అన్యాలం పాడువాడా. అటేట Chiranjeevi పుట్టినరోజుకు ఏడు కొండల ఎంకన్నకు సంబంధం ఏంది అని ఒకటి ఆశ్చర్యపోయి అని గుసగుస పెట్టుకుంటారు మీరు, అంతేనా కాదా? కానీ అసలు ముచ్చట ఏంటంటే ఇక Chiranjeevi పుట్టినరోజు గోలుగా ఏడుకొండల ఎంకన్న స్వామి ఆశీర్వాదం తీసుకుంటా దీవెనార్తి తీసుకుంటా ఆ రేపు రేపు మరి నా తమ్ముడు ఉప ముఖ్యమంత్రి ఉండే రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా షరీకా కావాలని షెడ్డోపాటో ఎంకన్న పాదాలను కడిగి ముద్దాడి మొక్కి ఆ ఇక మరి ఆంబాయం ఏందో చెప్పుకొని వద్దామని అట్లనే వస్తొస్తా దీవెనార్తి పబ్బతి పట్టి ఇక ఆశీర్వాదం మన తమ్మిని కూడా కొంత కొంత తీసుకొని వద్దామని అనుకున్న ఈ తరుణంలో ఒర్రెక్కో అడుగు పెట్టుడే ఆలస్యం తిరుమల నీ దండం పెడితే ఈడంగా ఆడంగా ఆడంగా ఈడంగా నీ దండం పెడితే గబ్బు జీవంలో మీదగా పడుతుర్రు పబ్లిక్. ఎట్లా చేయాలి ఏం చేయాలి, కాలు పెడదామంటే కాలు తీద్దామంటే సందులు లేకుండా ఉంది. అరే ఇదెక్కడి గమ్మతి, ఇదెక్కడి భాగవతమురు, వచ్చిన భక్తులు నన్ను చూడాలి, నన్ను మూకాలి, నాకు పబ్బతి పట్టాలి, నన్ను వరం అడగాలి. కానీ ఈ Chiranjeevi కి ఎందుకు ఇంత పలుకుబడి ఉంది, ఇంత ప్రచారం ఉంది? వామ్మో, ఈ Chiranjeevi నా పలుకుబడి తగ్గించుడు కదా, భక్తులని నా నుండి దూరం చేస్తుండు కదా అని ఏడుకొండ ఏడుకొండల ఎంకన్నా ఒకటే గొలుగుతుండాట లోపల లోపల. అంటే చూడుది Chiranjeevi చేసిన వ్యవహారానికి ఇప్పుడు ఏడుకొండల ఎంకన్నా కూడా పడపడ పడపడ పడ పడపడ పన్ను కొరుకుతుండాట నువ్వు. అమ్మా ఇక చూసుకోరి Chiranjeevi పలుకుబడి ఎట్లా ఉందో.
వీళ్ళే అడ్డం ఉండే అందరూ.
నా బార్డర్ లైన్లో ఉన్నాను.
సార్ సైడ్ రండి సార్. సార్ మాకు అలవాటే సార్, మేము తీసుకుంటే వెళ్ళిపోతాం సార్. సార్ సార్ అక్కడే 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 సార్.
కొంచెం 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 అట్లా సైడ్ సైడ్ ప్లీజ్, అట్లా సైడ్ ప్లీజ్, అట్లా సైడ్ అట్లా అట్లా వెనకెళ్ళు వెనకెళ్ళు ప్లీజ్, సైడ్ వెనకెళ్ళు, అట్లా వెనకెళ్ళు ప్లీజ్, అట్లా వెనకెళ్ళు ప్లీజ్, అట్లా వెనకెళ్ళు వెనకెళ్ళు
కుమార్ కుమార్
అట్లా వెనకెళ్ళు వెనకెళ్ళు అలా వెనకెళ్ళు ప్లీజ్, అట్లా వెనకెళ్ళు.
వాళ్ళు దోస్తానన్నా, నేనేం చేసి వాళ్ళు దోస్తానన్నా.
ఏం పర్లేదు.
నా ఒక నిమిషం నా, నా ఒక నిమిషం సైడ్ ఉన్నా. టెంపుల్ ఫోటో నా, ఒక నిమిషం సార్, వన్ సెకండ్. కొంచెం వెనకాల సార్. సార్ సార్ ఉండండి సార్. సార్ విజయ్ సార్, విజయ్ అన్నా, అన్నా తలొస్తాను, ఒక నిమిషం అన్నా, తలొస్తాను.